హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇగో చూడండి, మేమైతే ఇగో నారు వీకడానికి అయితే వచ్చినాము. పెద్దమ్మా, ఈ నారుకి అంతా పోసినావు ఎన్ని ఎకరాలకమ్మా?
5-6 ఎకరాలకు కావాలరా.
ఇక ఇంత గట్టిగా చేసినావు నారు.
అప్పుతలేదని గట్టిగా అయిపోయింది, ఆరవిచ్చాం.
తుంగ ఇంకేమైనా ఏ పైరు ఇట్లా ఒడిపిలు కరవు ఇదా?
మందు కొట్టినాము, తుంగ మందు కొట్టినాము.
చూడండి ఫ్రెండ్స్, ఇళ్ళనైతే ఇక ఒడిపిల్లు బలిసింది, తుంగ బలిసింది, ఇక మమ్మల్ని చంపుతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతా ఒడిపిల్లు అయితే ఉంది. ఇగో మీ మందిని చూడు ఎంత మంది ఉన్నాం ఈ రోజు. పిన్ని, అదే పిన్ని, ఇవాళ కోపంగా ఉంది. ఇక మేమైతే లేటుగా వచ్చినాము. ఈ నారు గట్టిగా ఉంది, ఇక మేము లేటుగా వచ్చినాము. మనిషి అయితే మస్తు కోపంగా ఉంది ఫ్రెండ్స్. ఇక మేమందరం ఇక్కడ పట్టినాం. ఇక మా మీనా మన అయితే ఇగో అక్కడ పట్టింది లాస్ట్కి ఒక్కతే. మీనా, గడ పట్టినవేంద్రా చెప్పు ఇక మా ఫ్రెండ్స్కి. ఓకే, ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఆమె ట్రాక్టర్ బాట కోసం అయితే అక్కడ పట్టింది. మేము అందరం అయితే ఇక్కడ పట్టినాము. ఇక తొందర తొందర ముందర పోవాలి, ఇక లేకపోతే ఇక మా అల్వేలు పిన్ని కోపడుతుంది. ఓకేనా మరి, బాయ్.